శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం. భటంచున్ ప్రభాతంబు సాయంత్రముం నీ నామ సంకీర్తనల్ చేసి నీ రూపు వర్ణించి నీ మీద నే దండకంబొక్కటింజేయనూహించి నీ మూర్తి నింగాంచి నీ సుందరం పెంచి నీ దాసదాసుండనై రామ భక్తుండనై నిన్ను నే గొల్పెదన్ నీ కటాక్షంబునన్ చూచితే వేడుకల్ చేసితే నా మొరాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్వయాదేవ నిన్నెంచ నేనెంత వాడన్ దయాశాలివై చూచితే దాతవై బ్రోచితే దగ్గరున్ నిల్పితే తొల్లి సుగ్రీవుకున్ మంత్రివై స్వామి కార్యార్థమై ఏగి శ్రీరామ సౌమిత్రులం చూచి వారిన్ విచారించి సర్వేసు పూజించి ఎబ్బాను జన్బంటు గావించి ఎవ్వాలి నింజంపి కాకుత్స తిలకుందయా దృష్టి వీక్షించి కిష్కింద కేతెంచి శ్రీరామ కార్యార్థమై లంక కేతెంచి యున్ లంకిణిన్ జంపియున్ లంకయున్ కాల్చియున్ భూమి జంజూచి ఆనందముప్పొంగ యాయుంగరంబిచ్చి యారత్నముందెచ్చి శ్రీరామ కున్నొచ్చి సంతోష నింజూసి సుగ్రీవుడాయంగదా జాంబవంతాది వీరాదులన్గూడి యాసేతువుందాటి వానరానీకముల్ పెన్మూకలై దైత్యులన్ దృంచగా రావణుండంత కాలాగ్ని రూపోగ్రుడై కోరి బ్రహ్మాండమైనట్టి యాశక్తి నిన్జేసి యా లక్ష్మణున్ మూర్ఛనుంది మూర్ఛనుందింపగా నప్పుడే నీవు సంజీవి నిందెచ్చి సౌమిత్రికిన్నిచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాదులన్ వీరులన్ బోరి శ్రీరామ బాణాగ్ని వారందరిన్ రావణున్ జంపగా నంత లోకంబులానందమయ్యుండ నవ్వేళలందున్ విభీషణున్ వేడుకన్ దోడుకన్ వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవి నిందెచ్చి శ్రీరాముతో చేర్చి అయోధ్యకున్ వచ్చి పట్టాభిషేకంబు సంరంభమయ్యున్న నీకన్న నాకెవ్వరున్ గూర్మిలేరంచు మన్నించినన్ శ్రీరామ భక్తి ప్రశస్తంబుగా నిన్ను సేవించి నీ నామ కీర్తనల్ చేసితే పాపముల్ బాయువే భయములందీరునే భాగ్యముల్ కల్గునే సకల సామ్రాజ్యముల్ సకల సంపత్తులన్ కల్గునే. వానరాకార యో భక్త మందార యో పుణ్య సంచార యో ధీర యో వీర నీవే నమస్తంబు నీవే మహాఫలమ్ముగా వెలసి యాతారక బ్రహ్మ మంత్రంబు సంధానముంజేయుచున్ స్థిరముగా వజ్రదేహంబునందాల్చి శ్రీరామ శ్రీరామయంచున్ మనపూతమైన ఎప్పుడు తప్పకొంతలతు నా జిహ్వయందుండియున్ దీర్ఘదేహంబు త్రైలోక్య సంచారివై రామనామాంకిత ధ్యాని why Brahma why బ్రహ్మ తేజంబునన్ రౌద్ర నిజ్వాల కల్లోల హావీర హనుమంత ఓంకార శబ్దంబులన్ క్రూర సర్వగ్రహ నికామున్ భూతప్రేతంబులన్ పిశాచ శాకిని ఢాకిని మోహిని గాలి దయ్యంబులన్ వీధు వాలంబునన్ చుట్టి నేలన్ బడన్గొట్టి నీ ముష్టి ఘాతంబులన్ బాహుదండంబులన్ రోమఖండంబులన్ దృంచి కాలాగ్ని రుద్రుండవై బ్రహ్మ ప్రభాసితంబైన నీ దివ్య తేజంబునన్ చూచి రారోరి రాముద్దు నరసింహయనుచున్ దయా దృష్టి వీక్షించి నన్నేలు నా స్వామియో ఆంజనేయ నమస్తే సదా బ్రహ్మచారి నమో వాయుపుత్ర నమస్తే నమస్తే నమో నమః.
శ్రీపతి కంటల కావై సనకాదిక బ్రహ్మాది మునీస నారద శారద సహిత.